కార్తీక మాసం కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని శ్రీకాళహస్తి దేవస్థానంలో భక్తులు వేకువజాము నుంచే రావడంతో ఆలయ పరిసర ప్రాంతాలు శివనామస్మరణతో ఆలయం మారుమ్రోగింది. సర్వసంపత్ ఈశ్వరస్వామి ఆలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రదేశంలో భక్తులు కార్తీక దీపాలు వెలిగించుకుంటూ మ్రొక్కులు చెల్లించుకుంటున్నారు. శ్రీకాళహస్తిలోని పలు శివ ఆలయాలనందు భక్తులు కార్తీక దీపాలు వెలిగించి స్వామివారిని దర్శించుకుంటూ మ్రొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ కార్తీక మాసం శివకేశవులకు ప్రత్యేకమైన మాసమని, ఈ మాసంలో కార్తీక దీపం వెలిగించి శివకేశవులను నామస్మరణ చేస్తే సకల సౌభాగ్యాలు చేకూరుతాయని తెలియజేశారు. కార్తీక మాసంలో 365 జ్యోతులను ఒకేసారి వెలిగిస్తే ఏడాది పొడవునా శివకేశవులకు దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని, అందువల్లే ఈ కార్తీక మాసంలో 365 జ్యోతులను ఒకేసారి వెలిగిస్తామని తెలియజేశారు.
మాది విశాఖపట్నం. నా పేరు నిహారిక. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటాము. ఇక్కడ దర్శనం బాగా జరుగుతుంది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చి కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే అంతా బాగుంటుంది. సుఖ సంతోషాలతో ఉంటాము. అందరికీ మంచి జరుగుతుంది. ఇక్కడ దేవుడు చాలా మహిమగలవారు. ఇక్కడికి తరచూ రావడం చాలా మంచిది. మాసంలో 365 ఒత్తులు వెలిగించడం మనకి ఆనవాయితీ. అలాగే 365 రోజులు రోజు మనం దీపం వెలిగించలేము కాబట్టి 365 కట్టొత్తుని వెలిగించడం మనకి ప్రదకరం. సో అందుకని ఈరోజు సోమవారం కూడా కాబట్టి మనం ఈరోజు 365 కట్టొత్తుని వెలిగించడం మనకి మంచిది.